ఇప్పుడు నేను ఎవరు నిలబడితే ఇండియానే ఇందిరా, ఇందిరా ఇండియా అని బారు అన్నాడు. నామినేటెడ్ ఇందిరాగాంధీ నామినేట్ చేసినటువంటి భారతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అసలైన కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే మీరు చిన్నవాళ్ళు మీకు చెబితే సోదిగా ఉంటుంది, కానీ వినేవాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే దానికి గుర్తు వేరు, ఎన్నికల గుర్తు వేరు, దాని గుర్తు వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు ఎన్నికల గుర్తు, కాడి జోడిదుల గుర్తు. కాంగ్రెస్ పార్టీ గుర్తు జెండా గుర్తు. కాంగ్రెస్ మన భారత ప్రభుత్వం ఉన్న మూడు రంగాలు ఉండి దాంట్లో ఈ కాడి జోడుదులు గుర్తు ఉండేది. ఆ గుర్తు ఈ గుర్తు భారత ప్రభుత్వాన్ని ఈ మూడు రంగులు ఉండకూడదు. అయినా పెట్టుకుని వాళ్ళు చాలామంది చేసుకున్నారు. దాంట్లోకి వెళ్ళాలని చాలా ఉంది చరిత్ర, మనకు వద్దు, విసుగు పుడుతుంది. కానీ అది 1969-70 వరకు ఉండి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆవిడ కాంగ్రెస్ పార్టీని విభజించి కాంగ్రెస్ పార్టీలో తగాలా పెట్టి ఏఐసిసి మీటింగ్ జరిగితే కాంగ్రెస్ పార్టీ బెంగళూరులో కర్ణాటక స్టేట్లో బెంగళూరు రాజధానిలో ఏఐసిసి మీటింగ్లో సంజీవ్ రెడ్డి గారిని రాష్ట్రపతిగా నిలబెట్టి ఆవిడే సపోర్ట్ చేసి ఆవిడే నిలబెట్టి ఢిల్లీకి వెళ్ళి ఆత్మ ప్రమోదం అని చెప్పి వివి గిరి అనేటువంటి ఆయన్ని ఒక ఆయన్ని రాష్ట్రపతి చేసింది. అందరూ కమ్యూనిస్టులు, అందరూ అన్ని పార్టీలు ఈ ఎగినిస్ట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడని సపోర్ట్ చేసి రాష్ట్రపతి చేశారు. అప్పుడు కాంగ్రెస్ చీలిపోయింది. కాంగ్రెస్ చీలిపోతే కాంగ్రెస్ గుర్తు మాకు కావాలంటే మాకు కావాలంటే బ్రహ్మారెడ్డి కాంగ్రెస్ అని, ఆ పాత కాంగ్రెస్ అని, కొత్త కాంగ్రెస్ అని వచ్చేప్పటికి వీడేమో ఆవుడు మామూలుగా వీళ్ళేమో ఆవు కూడా గుర్తు ఎన్నికలు వెళ్ళారు. ఆవిడ చేయి గుర్తు ఎన్నికలకు వచ్చింది. ఎన్నికలకు వస్తే ఆవిడ చిన్నది, 50 ఏళ్ళు లోపు ఉన్నాయి, యంగ్టర్స్, ముసలోళ్ళు చంపేస్తున్నారు, నా పోటీ ముసలోళ్ళు మీ పోటీ కుర్రాళ్ళని చంపేస్తున్నారని ముసలోళ్ళు ముసలోళ్ళు ఆగమైపోయారు, అల్లకల్లోలం అయిపోతుందని చెప్పి 19 ఇప్పుడు ఈ ఇక్కడ ఈ రాష్ట్రపతి ఎన్నికలు జరిగిన పార్టీని చీల్చి మామూలుగా ఎన్నికల గుర్తుతో ఆవు దూడ గుర్తుతో ఒకటి, ఎన్నికల గుర్తు ఆవు మామూలుగా వెళ్ళి కాంగ్రెస్ గుర్తులను స్తంభింప చేసింది కోర్టు. అప్పుడు ఈ గుర్తులతో వచ్చి చేయి గుర్తు వచ్చి ఆవిడ ఎక్కువగా వచ్చేసింది. ఇది పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ 300 పైసలకు వచ్చాయి. నేను పెద్దవాడిని గుర్తులేదు. ఆ రాజ్యాన్ని చేసింది ఆవిడ, భారత ప్రభుత్వాన్ని ఎంచింది. ఆ తర్వాత రాష్ట్రాలు అందరినీ కూడా దింపేసి ఆవిడ ఇష్టం వచ్చిన వాళ్ళు ఎంచుకుంది. అప్పుడు ఈ సంఘ వ్యతిరేక శక్తులు వచ్చారు. నేను ఆవిడని దూషించాలా, వ్యక్తి పూజ అప్పుడే మొదలైంది. వ్యక్తి పూజ ఇందిరాగాంధీ ఎంత ఉందో అంతే ఉంది ఇప్పుడు మోడీ గాంధీ కూడా. ఇద్దరు ఒకటే కేటగిరీలో ఉన్నారు. అది తప్పు. ఇక్కడ ఆయన ఇదే కేటగిరీలో ఉన్నాడు.